ఒంగోలు ఇస్లాంపేటలోని ముస్లిం కమ్యూనిటీ హాల్లో Dosti foundation, Aster Ramesh Nalluri super speciality hospital సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. Dosti foundation chairman, Muslim minority corporation మాజీ కమిటీ సభ్యులు ఎస్కే మహబూబ్ బాషా ఆధ్వర్యంలో జరిగిన ఉచిత వైద్య శిబిరంలో general medicine, orthopaedic, gynaecology, paediatric, pulmonology విభాగాల్లో డాక్టర్లు పి వెంకట రవీంద్రారెడ్డి, కార్తీక్ కామని, మహమ్మద్ జహంగీర్ సుల్తాన్, జి స్నేహప్రియ, దీప్తి నల్లూరి తదితరులు వైద్య సేవలు అందించారు. ఈసీజీ, బీపీ, షుగర్ పరీక్షలు చేసి మందులు ఉచితంగా అందజేశారు. కార్యక్రమంలో ఒంగోలు నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షులు Marella Subbarao, Aster Ramesh Nalluri hospital manager Gopaiah, marketing incharge Tirupathirao, Suryasri దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు సర్దార్ బాషా తదితరులు పాల్గొన్నారు.
ఆస్టర్ నల్లూరి సూపర్ స్పెషాలిటీ ఆధ్వర్యంలో ఈరోజు మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. ఎందుకు చిన్న చిన్న అంటే ఇస్లాంపేట అంటే చాలా పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ఆరోగ్యం ఇవ్వాలని చెప్పని మనస్ఫూర్తిగా అనుకొని గత సంవత్సరం ఇవ్వాల్సింది కుదరలేదు. కాబట్టి ఈరోజు ఏంటంటే ఇక్కడ మంచి పెద్ద ప్రోగ్రాం పెట్టాము. మన డాక్టర్స్ నల్లూరి తరపున మన జహాంగీర్ సుల్తాన్ గారు, అలాగే దీప్తి మేడం గారు,
స్నేహప్రియ,
స్నేహ మేడం గారు, రవీందర్ రెడ్డి గారు, ఇంకా కార్తిక్ గారు, ఈ డాక్టర్ సమక్షంలో ఈరోజు పెద్ద మెగా మెడికల్ క్యాంప్ పెట్టడం ఏర్పాటు చేయడం జరిగింది.
రవీందర్, కార్తిక్.
గతంలో కూడా మేము ఎన్నో సేవా కార్య విద్యా వైద్యం అనేది చాలా అవసరం మనుషులకి. ఈరోజు చాలామంది బాధపడుతూ ఉన్నారు ఆరోగ్యం బాగలేక. ఈ చిన్న చిన్న ఈ మామూలుగా పాటు టెస్టులు చేసి ప్రతి ఒక్కరికి మెడిసిన్ కూడా ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. ఈ నల్లూరి నర్సింగ్ హోమ్ అంటే మాకు గత 40 సంవత్సరాల నుంచి మంచి మాకు ఫ్యామిలీ డాక్టర్స్ వాళ్ళు, డాక్టర్ మన నితిన్ గారు, నితిన్ సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, మా స్నేహితులకి, డాక్టర్స్కి, ఇస్లాంపేట ప్రజలకి, ప్రతి ఒక్కళ్ళకి కూడా మా దోస్తీ ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను.
అండ్ మనం ఇవాళ ఒక మెగా క్యాంప్ చేయడం జరిగినది. మనం ఇక్కడ ఊపిరితిత్తుల విభాగం, జనరల్ విభాగం, ఎముకల విభాగం, అలానే మన గైనకాలజీ విభాగం అండ్ పిల్లల విభాగం నుంచి మనం వేరియస్ డాక్టర్స్ వచ్చున్నాము ఇక్కడ. అండ్ ఇవాళ సేవలు అందిస్తున్నాము. ఇక్కడ మనకి బీపీ, షుగర్, ఊపిరితిత్తుల పనితీరు పరీక్ష, ఈసీజీ అన్నీ ఫ్రీగా పెట్టున్నాము. అండ్ మందులు కూడా ఇక్కడ మనకి పంపిణీ చేయడం జరుగుతున్నది. అండ్ అందరూ మన ఇస్లాంపేట ప్రజలందరికీ ఇక్కడ వచ్చిన మన వైద్యం కోసం వచ్చిన ప్రజలందరికీ మన వంతు మనం ఏదైతే చేయగలమో, ఎంత మంచిగా అయితే చేయగలమో మనం ఉన్న పరిధిలోనే చేస్తున్నాము. ఇంకేమైనా మెరుగైన పరీక్షలు ఏమైనా పెద్ద పరీక్షలు ఏమైనా చేయాల్సి వస్తే అక్కడ కూడా మనకి కొంచెం డిస్కౌంట్తో పాటు అక్కడ మనకి రిఫరల్ ఇచ్చి చేయించడం జరుగుతున్నది. అండ్ సో.
ఇస్లాంపేటలోని ముస్లిం కమ్యూనిటీ హాల్లో దోస్తీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహబూబ్ గారి సౌజన్యంతో ఇవాళ మెగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపుకి డాక్టర్లందరూ కూడా వచ్చి వారి సేవలని అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇస్లాంపేటలో ఉన్నటువంటి పేద వర్గాల వాళ్ళందరూ కూడా ఇది గమనించి తమ వైద్య సేవలు అందించుకోవడం కోసం అందరూ వచ్చి వైద్యాన్ని, అదేవిధంగా ఉచిత మందులు కూడా సరఫరా జరుగుతూ ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఇంకా మెడికల్ క్యాంపులు ఇంకా ఎక్కువ చేసే పేద ప్రజల్ని ఆదుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తాం.